గర్భాశయ ఫైబ్రాయిడ్స్ అంటే ఏంటి, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే ట్రీట్మెంట్ విధానం ఎలా ఉంటుంది, ఈ అంశాల మీద మనతో చర్చించడానికి డాక్టర్ అరుణారెడ్డి. Hello doctor.
నమస్కారం అండి. Hello viewers.
గర్భాశయ ఫైబ్రాయిడ్స్ అంటే ఏంటి?
గర్భాశయ ఫైబ్రాయిడ్స్ అంటే దీనిని తెలుగులో మనం కణితలు అంటాం. ఇవి నాన్ క్యాన్సరస్ అన్నమాట. అంటే గడ్డలు ఓన్లీ ఏర్పడతా ఉంటాయి. ఏ ఏజ్ గ్రూప్ అంటే ఫ్రమ్ ప్యూబర్టీ, అంటే మెన్స్ట్రుయేషన్ వచ్చిన తర్వాత నుంచి మెనోపాజ్ వరకు కూడా ఈ గడ్డలు అనేటివి గర్భాశయంలో ఏర్పడేటివి అనమాట. కణితలు అంటాం దీన్ని.
ఇవి క్యాన్సర్ కణాలు అని కూడా అంటుంటారు, అది వాస్తవమేనా?
ఇవి క్యాన్సర్ అసలే కాదండి, ఇవి నాన్ మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ అంటాం దీనిని. దీనివల్ల మనకు క్యాన్సర్ వచ్చే ఛాన్స్ 0.3% వరకు మాత్రమే ఉంటుంది.
ఓకే, సో అంటే క్యాన్సర్ కణాలు అనేది జస్ట్ అపోహ మాత్రమే చాలా మందిలో ఉన్నది. సో మీరు చెప్పిన పాయింట్ దాని ప్రకారం చూస్తే సో చాలా తక్కువ పర్సెంట్, 0.3% మాత్రమే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
చాలా.
ఓకే, సో గర్భాశయ ఫైబ్రాయిడ్స్లో ఎన్ని రకాలు ఉంటాయి?
అంటే ఇందులో మనకు మూడు రకాలు చూస్తాము. గర్భాశయం లోపల ఉంటాయి, పైన ఉంటాయి, గర్భాశయం మధ్యలో ఉంటాయి. సో ఈ సైజు, సైట్ దీనిలో పట్టేసేసి పేషెంట్ తన యొక్క సిమ్టమ్స్ అనేది చెప్తుంటారు. లక్షణాలు అనేటివి ఈ టైప్స్ని బట్టి వేరీ అవుతూ ఉంటాయి అన్నమాట. సో లోపల మధ్యలో ఉన్న దాంట్లోకి లక్షణాలు వేరేగా, పైన ఉండేటివి లక్షణాలు వేరేగా మనము చూస్తూ ఉంటాము.
ఓకే, సో ఈ ఫైబ్రాయిడ్స్ ఏర్పడడానికి ప్రధానంగా ఏజ్ గ్రూప్ ఏదైనా ఉంటుందా?
బహిష్టు అయిన తర్వాత మనము ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా ఇది మనం చూడొచ్చు. ఈ కణితులు ఎవరికైనా డెవలప్ కావచ్చు. మోస్ట్ కామన్ మనకి వచ్చేసి రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్, 25 నుంచి 45 ఏజ్ గ్రూప్ వాళ్ళలో మనం కామన్గా చూస్తాము. ఇది ఈస్ట్రోజన్ డిపెండెంట్ కనుక ఇది ఓన్లీ ప్యూబర్టీ వచ్చిన తర్వాత, మెన్స్ట్రుయేషన్ అయిపోయిన తర్వాత నుంచి మనం చూస్తూ ఉంటాం ఆడవారిలో.
ఓకే.
సో మెనోపాజ్ రీచ్ అయిన తర్వాత యూజువల్గా ఈ కణితులు అనేటివి అవి అంతకు అవే తగ్గిపోతూ ఉంటాయి. సమ్టైమ్స్ కనిపిస్తూ ఉంటాయి, కానీ అంత పెద్దగా అంత సిమ్టమాటిక్గా మనకు కనిపించదు.
ఓకే, సో కొంతమంది ఆడవాళ్ళలో మెన్సెస్ టైంలో, పర్టికులర్గా మెన్సెస్ టైంలో పొత్తి కడుపులో ఎక్కువ నొప్పి వస్తుంటుంది. వాళ్ళు దానికి ఆ నొప్పి భరించలేక ట్యాబ్లెట్స్ తీసుకోవడము లాంటివి కూడా చేస్తుంటారు. అయితే ఈ ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళలో ఈ నొప్పి ఎక్కువగా వస్తుందని కూడా వినిపిస్తుంది మాట మనకి, అది వాస్తవమేనా?
యా, డెఫినెట్గా అండి. పొత్తి కడుపు నొప్పి బహిష్టు అయిన తర్వాత వస్తూ ఉంటుంది. బట్ అదే కొంచెం సిమ్టమ్ సివియారిటీ అనేది తక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ కణితలు కూడా ఉంటాయో వాళ్ళకి చాలా సివియర్గా పెయిన్ రావటం, అంటే బహిష్టు అయ్యే టైంకి ముందు నుంచి కూడా బహిష్టు అయిన టైంలో కూడా చాలా రోజుల వరకు ఈ పెయిన్ ఉండటము, సివియారిటీ ఎక్కువ ఉండటము, వామిటింగ్స్ అయిపోవటము, బవల్ డిస్టర్బెన్సెస్ ఉండిపోవటము అనేది మనం కామన్గా చూస్తూ ఉంటాము.
ఓకే, అదే పర్టికులర్గా ఈ మెన్సెస్ టైంలోనే అంటే కొంతమందికి, అందరిలో కాకపోయినా కొంతమందికి బ్లీడింగ్ ఎక్కువ అవుతూ ఉంటుంది. సో మెన్సెస్ టైంలో, సో ఇలా బ్లీడింగ్ ఎక్కువ అవ్వడానికి కూడా ఫైబ్రాయిడ్స్ కారణం అని చెప్పేసి సోషల్ మీడియాలో, వెబ్సైట్స్లో చదువుతుంటున్నాం. ఈ మధ్యకాలంలో ఎక్కువగా దీని గురించి చర్చ వస్తుంది. సో అది కూడా ఎంతవరకు వాస్తవం అంటారు?
ఫైబ్రాయిడ్స్ మోస్ట్ కామన్గా లక్షణాలు వచ్చేది బ్లీడింగ్ ఎక్సెసివ్గా అవటమే, గడ్డలు గడ్డగా వెళ్ళిపోవటము, బహిష్టు బ్లీడింగ్ ఎక్కువ రోజులు కావటము, పొత్తికడుపు చాలా సివియర్గా నొప్పి రావటము అనేది మోస్ట్ కామన్ సిమ్టమ్. మనకు వచ్చే గైనకలాజికల్ ఓపీలో మనకు కామన్గా వచ్చేది మెన్స్ట్రువల్ అబ్నార్మాలిటీస్లో. ఈ మెన్స్ట్రువల్ అబ్నార్మాలిటీస్లో చూసుకుంటే మనము 40% ఆఫ్ ఉమెన్కి కూడా ఈ ఫైబ్రాయిడ్స్ అనేటివి కనిపిస్తాయి. అవి వేరే సైజెస్లో ఉంటాయి. ఒక్కొక్కరికి చిన్న ఆవగింజంత, పీనట్ అంత సైజు, కొంతమందికి ఒక ఫుట్బాల్ సైజ్ అంతా కూడా మనము చూస్తాము.
ఓకే.
ఈ సైజుని బట్టేసేసి వాళ్ళ లక్షణాలు, సివియారిటీ, సిమ్టమ్స్ అనేది మనము చూస్తూ ఉంటాము. ఎక్కువైతే పెద్దగా సైజు ఉన్న వాళ్ళకి ఎక్కువ బ్లీడింగ్ అయిపోవటం, క్లాట్స్ క్లాట్స్ పడిపోవటము అనేది కామన్గా చూస్తూ ఉంటాం.
ఓకే. సో ఇది ఫైబ్రాయిడ్ లేకపోతే ఫైబ్రాయిడ్స్ ఫామ్ అయ్యాయి అని ఐడెంటిఫై చేయడం ఎలాగా, అట్ the same time వాటిని ట్రీట్మెంట్ చేసే విధానం, అంటే ఎర్లీ స్టేజ్లో ఫామ్ అయిన ఎర్లీ స్టేజ్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ చేయాల్సి వస్తుంది?
ఫస్ట్ వాళ్ళు ఎప్పుడైతే మనకు గైనిక్ ఓపీకి ఈ మెన్సెస్ ప్రాబ్లం వల్ల వస్తారో లేదా పెయిన్ అనేది వస్తారో ఫిజికల్ ఎగ్జామినేషన్ అనేది మనము చేస్తాము. వాళ్ళ సిమ్టమ్స్ని బట్టి కూడా మనం ఇది ఫైబ్రాయిడా లేకుంటే ఎండోమెట్రియోసా లేకుంటే వేరే ఏమైనా ప్రాబ్లమా అనేది మనకు కంపల్సరీ తెలిసిపోతుంది. తర్వాత ఇది కన్ఫర్మ్ చేసుకోవడానికి గాను మనము స్కానింగ్కి పంపిస్తాము. అల్ట్రాసోనోగ్రఫీ చేసిన ద్వారా మనకు అది ఎక్కడ ఉంది, ఫైబ్రాయిడ్ టైపా, వేరే ఇంకేమైనా వేరే గైనకలాజికల్ ప్రాబ్లమా అనేది మనకు తెలుస్తుంది.
ఓకే.
సో ఇది ట్రీట్మెంట్ వచ్చేసి వాళ్ళు ఎలా ప్రజెంట్ చేస్తున్నారు, వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటి, వాళ్ళ ఏజ్ గ్రూప్ ఏంటి, దాన్ని బట్టేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ మనకి అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే. అంటే ఎలాంటి టెస్టులు చేస్తే ఈ ఫైబ్రాయిడ్స్ అని ఐడెంటిఫై చేయొచ్చు?
అల్ట్రాసోనోగ్రఫీ చేస్తాము. అంటే పొత్తికడుపు పైనుంచి చేసేసేసి ఇది స్కానింగ్ చేయడం ద్వారా మనకి ఈ గడ్డలు అనేది కనిపిస్తాయి. సో మోర్ ఇంకా ఇన్వెస్టిగేషన్స్ కావాలి అంటే మనకు ఎంఆర్ఐ, సిటీ స్కాన్స్ అవి not mandatory.
Okay.
Ultrasonography ద్వారా మనకి కంపల్సరీ తెలిసిపోతుంది.
ఓకే. సో జనరల్గా ఆడవారు అంటే ఫైబ్రాయిడ్స్ రాకుండా, ఫామ్ అవ్వకుండా ముందు నుంచి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే ఫుడ్ పరంగా కానివ్వండి, వర్క్ ప్లేసెస్ అట్మాస్ఫియర్ పరంగా కానివ్వండి.
ఇవి ఇలా ఫుడ్ పరంగా అవాయిడ్ చేయొచ్చు, దీనిని ప్రివెంట్ చేయొచ్చు అనేది ఏమీ లేదు.
ఓకే.
ఒక జెనెటిక్ ఇంట్లో ఫ్యామిలీ హిస్టరీ ఉంటే వాళ్ళకి ఒక వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ దీన్ని అవాయిడ్ చేయడం అనేది మనకి ఏమీ లేదు. ఫుడ్ ఇది రెస్ట్రిక్ట్ చేయడం ద్వారా ఇవి పెరగవు, తగ్గుతాయి.
Various modalities of treatment, musical therapy చెప్తారు, రీకి థెరపీ చెప్తారు, అలోపతి, ఆయుర్వేదిక్ అవన్నీ ఉన్నాయి. బట్ మాకు ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ ప్రకారం వెళ్తే ఒక్కసారి మనం ఐడెంటిఫై చేసినప్పుడు దీనిలోని ట్రీట్మెంట్ వచ్చేసి ఆ సైజు వాళ్ళ సిమ్టమ్స్ బట్టే ఇస్తాము. అందరికీ సర్జరీ అని చెప్పము. సో మెడికల్ ట్రీట్మెంట్ ఉంటుంది, సర్జికల్ ట్రీట్మెంట్ ఉంటుంది. అవాయిడ్ చేయడము అనేది ఫుడ్ ఇన్హిబిషన్స్ అనేది ఏమీ లేవండి.
ఓకే, అంటే ఇప్పుడు సర్జరీ అనేసి అంటున్నారు, అంటే ఏ స్టేజ్ దాటితే ఫైబ్రాయిడ్స్ ఫామ్ అయిన తర్వాత సర్జరీ చేయాల్సి వస్తుంది అంటారు?
సపోజ్ వాళ్ళ రిక్వైర్మెంట్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అనుకోండి, వాళ్ళ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వట్లేదు, ఈ ఫైబ్రాయిడ్ ఒకటి కారణం కావచ్చు, ఇదే కారణం అని కాదు, ఇది ఒక కారణం కావచ్చు. అప్పుడు అది సైజ్ యూట్రస్లో గర్భసంచిలో ఈ ఫైబ్రాయిడ్ ఉన్నప్పుడు అది స్పేస్ ఆక్యుపై అయిపోయి ప్రెగ్నెన్సీ రావడానికి అవరోధంగా ఏర్పడుతున్నప్పుడు దాన్ని తొలగించడం అనేది ఉంటుంది. దీన్ని మయోమెక్టమీ అంటాము. దీన్ని హిస్ట్రోస్కోపీ ద్వారా కానీ లాప్రోస్కోపీ ద్వారా కానీ చేయటము ఏర్పడుతుంది. ఇంకా చాలా పెద్దగా ఉండి సబ్సీరస్ టైప్ అంటే గర్భసంచి పైన ఉండేటివి యూజువల్గా ఈ సిమ్టమ్స్ ఏమీ ఉండవు. అవి చిన్న చిన్నగా ఉన్నప్పుడు దాన్ని అలా సీరియల్గా మానిటరింగ్ చేస్తూ వదిలేస్తాం. చాలా పెద్దగా ఉండి ప్రెషర్ సిమ్టమ్స్ అంటే బ్లాడర్ బవల్ సిమ్టమ్స్ అంటాం దీనిలో. అంటే యూరిన్ పోవటానికి కష్టం కావచ్చు, లేదా యూరిన్ చాలా అసలు వెళ్లకుండా ఉండటము, మోషన్ కాన్స్టిపేషన్ ఉండటము, ఇలాంటి వాళ్ళకి ఆ ఫైబ్రాయిడ్ని తొలగించడం అనేది ఉంటుంది.
ఓకే
లేదు చాలా చిన్న చిన్నగా సీడ్లింగ్ ఫైబ్రాయిడ్స్ అంటాము, దీనికి మనకు మెడికల్ ట్రీట్మెంట్ కూడా ఉంది. యూలిప్రిస్టాల్ అనే టాబ్లెట్ని యూస్ చేస్తాము, దాని ద్వారా కూడా మనకి రిజల్ట్స్ అనేటివి బాగా ఉన్నాయి.
ఓకే, అయితే ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళలో పిల్లలు పుట్టేదానికి అంటే ఆలస్యం అయ్యే అవకాశం కానీ, లేకపోతే పూర్తిగా పిల్లలు పుట్టకపోవచ్చు అనేవి కూడా మనం వింటున్నాం ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే. సో ఇది నిజంగానే ఫైబ్రాయిడ్స్ వల్ల ఎక్కువ అబార్షన్స్ అవ్వడం కూడా మెయిన్గా, సో ఇది ఫ్రీక్వెంట్గా అబార్షన్స్ అయ్యేదానికి కూడా ఛాన్స్ ఉంది అని అంటున్నారు. సో ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఫైబ్రాయిడ్స్ డెఫినెట్గా ఎక్కువగా పెద్ద సైజు ఉన్నప్పుడు అబార్షన్ రేట్ కొంచెం ఇంక్రీజ్ అవుతుంది. ఇది ఎలా అంటే అది ఎక్కడైతే బేబీ ఉండాల్సిన ప్లేస్లో ఫైబ్రాయిడ్ అనేది ఆక్యుపై చేస్తున్నప్పుడు బేబీ గ్రోత్ అనేది హిండర్ అవుతుంది. సేమ్ వే బేబీ ఎలా గ్రోత్ అవుతుందో ఫైబ్రాయిడ్ కూడా ప్రెగ్నెన్సీలో గ్రోత్ ఉంటుంది. సో రెండు కాంపిటేటివ్ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ప్రెగ్నెన్సీ అనేది నించోదు, అప్పుడు అబార్షన్ రేట్ అనేది మనం చూస్తాం. ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేది చాలా తక్కువ, కన్సీవ్ అవ్వటంలో డిస్టర్బెన్సెస్ అయితే ఏమి రాకపోవచ్చు, కానీ అబార్షన్ రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఇంప్లాంటేషన్ అంటే బేబీ కూర్చునే యూట్రస్ ప్లేస్లో ఎక్కడైతే ఫైబ్రాయిడ్ ఉందో అప్పుడు అది అబార్షన్ లాగా మనకు బయటకు వస్తుంది, కానీ అసలు మొత్తానికి ఇన్ఫర్టిలిటీ అనేది ఫైబ్రాయిడ్ ద్వారా ఉండదు.
ఓకే.